ఇప్పుడే పెద్ది నుంచి సాంగ్ ప్రోమో అయితే రిలీజ్ అయింది. రామ్ చరణ్ లుక్ అయితే ఊర మాస్ అనమాట. ఇలా నించొని ఆ స్టెప్ వేస్తూ చికిరి చికిరి అని సాంగ్ వస్తుంటే ఆ మ్యూజిక్ ఏఆర్ రెహమాన్ గారైతే పీక్స్ అనమాట. ఇంకా సాంగ్ ఎలా ఉంటుందో కానీ చిన్న చిన్న థర్టీ మినిట్స్ ఇలా ఉంటే ఇంకా ఫోర్ మినిట్స్ సాంగ్స్ ఎలా ఉంటుందో మీ ఊహకే అందిస్తున్నాను. ఇప్పుడే బుచ్చిబాబు గారు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ప్రోమో ఊరిక థర్టీ సెకండ్స్ ప్రోమో మాత్రమే, బీభత్సం అనమాట. అస్సలు రామ్ చరణ్ని ఇంతవరకు అలాంటి లుక్లో అయితే చూడలేదు మనము. రంగస్థలం గెటప్ కానీ అలాంటిది అస్సలు దానికంటే టూ హండ్రెడ్ మించింది ఈ మూవీలో లుక్ అయితే. మూవీ మాత్రం బుచ్చిబాబు అయితే ఊర మాస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఏడో తేదీ సాంగ్ ఫుల్ సాంగ్ వస్తుంది, బీభత్సం. ఇంకా సాంగ్ చూస్తే నా సామి రంగ మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఇంకా రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరూ ఫుల్ ఖుషి అవ్వాల్సిందే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.